మనలో కొంతమంది శాస్త్రం తెలియక చేసిన పనులు వాస్తు శాస్త్రం ప్రకారం దోషాలుగా ఏర్పడతాయి. పువ్వులతోనూ పూల మొక్కల వల్ల కూడా వాస్తు దోషాలు వస్తాయని మీకు తెలుసా? కానీ కొంతమంది శాస్త్రం తెలియక చేసిన పనులు వాస్తు శాస్త్రం ప్రకారం దోషాలుగా ఏర్పడతాయి. పువ్వులతోనూ పూల మొక్కల వల్ల కూడా వాస్తు దోషాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. పూజకు అర్హత లేని ఇటువంటి రకరకాల పువ్వులను తల్లో పెట్టుకోవడం కానీ, అందంగా ఉన్నాయని పూజకు వాడినట్లయితే ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడి చివరికి అప్పుల పాలు అవుతారు. మనం నిత్యం ఉపయోగించే పువ్వుల వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. మనం వాడే పువ్వులు పూజకి అర్హత ఉండాలి. అవి ఎప్పుడూ మంచి పరిమళాల్ని వెదజల్లుతూ ఉండాలి. అలాగే మనసుకు మంచి ఆహ్లాదం కలిగించేలా ఉండాలి. అంతేకాని సువాసనలు లేనివి, పూజకు అర్హత లేనివి ఎట్టి పరిస్థితులలో వాటిని వాడకండి. అలాగే మన ఇంటి ఆవరణలో నాటిన మొక్కలను ఆసక్తిగా పెంచరు. అది క్రమంగా వాడుతూ మొక్క నీరసంగా తయారవుతుంది. ఇలా చేయడం వల్ల చీడపీడల వంటివి ఆ మొక్కలపై ఏర్పడతాయి. వాస్తు శాస్త్రం ప్రకారం అలాంటి మొక్కలను వీలైనంత తొందరగా తీసేయాలి. అలాంటి మొక్కలు ఇళ్లలో అస్సలు ఉండకూడదు. అలా వదిలేయడం వల్ల ఆ మొక్కల ద్వారా ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అంతేకాదు, వాడిపోయిన మొక్కలు మొదట ఆ ఇంటి యజమానిని శపిస్తాయని శాస్త్రాలలో, పురాణాల్లో కూడా చెప్పడం జరిగింది. దీనివల్ల ఇంట్లో ఉండే డబ్బంతా పోతుంది. అప్పులు, కష్టాలు మరియు గొడవలు బాగా పెరిగి అశాంతి ఏర్పడుతుంది. రేటు ఎక్కువైనప్పటికీ మంచి పూలు, తాజా పూలను మాత్రమే పూజలకు ఉపయోగించాలని పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే ఆ ఇళ్లలో సుఖ సంతోషాలు మెండుగా ఉంటాయని శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. తెచ్చిన తాజా పూలు తర్వాత రోజుకు పూర్తిగా వడలిపోతాయి. అలాంటి వాటిని వెంటనే తీసివేయాలి. ఒకవేళ ఉంచితే ఇంట్లో కానీ ఆఫీస్లో కానీ ధనం నిలబడదు అని వాస్తు పండితులు చెప్తున్నారు. మనలో చాలా మంది బద్దకించి వాటిని రెండు మూడు రోజులు అలాగే వదిలేస్తారు. వాటిని అలాగే వదిలేస్తే మాత్రం ప్రతికూల పరిస్థితి ఏర్పడి ఆ ఇంట్లో వాళ్ళు అనారోగ్యానికి గురవుతారని పెద్దలు చెప్తున్నారు. అంతేకాదు, వారిని అప్పుల పాలు చేస్తాయని వాస్తు శాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. కాబట్టి పువ్వుల విషయంలోనూ మొక్కల విషయంలోనూ జాగ్రత్తలు తీసుకుంటేనే ఇంటి యజమానితో పాటు కుటుంబ సభ్యులు అందరూ ఆనందోత్సాహాలతో ఉంటారు.